భయమెందుకు నీకు? తడబడుతూ పడిలేస్తూ నడక నేర్చుకుంది నీవే. భయమెందుకు నీకు? మనసులోని భావాలను మాటలుగా మార్చుకుంది నీవే. భయమెందుకు నీకు? నేర్చుకోవటంతోనే మొదలైన జీవితం నీదే. స్కూల్లో నేర్చుకున్న పాఠాలు, జీవితంలో తెలుసుకున్న గుణపాఠాలు, ఆటలలో తగిలిన దెబ్బలు, జీవితంలో ఎదుర్కొన్న ఎదురు దెబ్బలు, పరీక్షలలో పాస్ మార్క్స్ కోసం చేసిన ప్రయత్నాలు, జీవితంలో చేజార్చుకున్న అవకాశాలు, అయిన వాళ్ళ మోసాలు, పరాయి వాళ్ళ పలకరింపులు, అలవాటైన ఓటములు, దూరమైన గెలుపులు, సంతోషంగా చేసిన అల్లర్లు, బాధలో నవ్విన నవ్వులు, చుట్టూ జనం ఉన్నా ఒంటరిగా గడిపిన సమయాలు, ఒంటరిగా ఉంటూ నీలో నీవు మాట్లాడుకున్న సందర్భాలు, కల్మషం తెలియని స్నేహాలు, స్వార్థంతో కూడిన బంధాలు, బాధ్యత తెలియని వయస్సులు, బాధ్యతగా మోస్తున్న బాధలు, ఏమీ తెలియని వయస్సు నుండి అంతా నాకే తెలుసు అనే స్థాయి దాకా తీసుకొచ్చిన గర్వాలు, అహంకారంతో నెత్తికెక్కిన కళ్ళను కిందకు దించిన కష్టాలు, లెక్కే లేకుండా చేసిన ఖర్చులు, పస్తులు ఉండి కూడబెట్టిన పొదుపులు, చూసిన చిన్న చూపులు, పడిన అవమానాలు, కంటికి తెలియకుండా ఏడ్చిన ఏడుపులు, ప్రశాంతత కోసం విరామం లేకుండా చేసిన గాలింపులు, శనివారం రాత్రి హాయిగా నిద్రను ఇచ్చే ఆదివారాలు, జీతం ఇచ్చే 1వ తారీఖులు, దాన్ని మాయం చేసే 2వ తారీఖులు, కోరికలు చేసిన అప్పులు, అవి తీర్చడానికి పడ్డ తిప్పలు, మోసం చేసిన నమ్మకస్తులు, పడిలేచిన ప్రతిసారి కిందకు లాగడానికి ప్రయత్నించే శత్రువులు, జబర్దస్త్ జోకులు, టీవీ సీరియల్స్లో సమస్యలు, Instagram reels, YouTube shorts, Twitter trollings, Facebook ప్రొఫైల్స్తో అయిపోయిన జియో రీఛార్జులు. నీ జీవితం నిత్య కురుక్షేత్రం. భయంగా ఉన్నా, ఆత్మవిశ్వాసం లేకపోయినా, ధైర్యం చెప్పేవాడు, దారి చూపించేవాడు ఎవరూ లేకపోయినా నీవే ఒక సైన్యంలా పోరాడుతూ ప్రతిరోజుని గెలుస్తూ రేపటిని ఓడించడానికి సిద్ధంగా ఉంటూ ఉదయించే సూర్యుడికి ఒక గుడ్ మార్నింగ్ విష్ ఇస్తూ, వాట్సాప్ స్టేటస్ని షేర్ చేస్తూ, ఫ్రెండ్స్తో హ్యాపీగా టీ కొడుతూ, ఇష్టమైన హీరో సినిమాని ఫస్ట్ షో ఎంజాయ్ చేస్తూ, 100 రూపాయల బిర్యానీని ఇంటికి తీసుకువెళ్తూ, బైకుపై వెళ్తూ వీచే గాలిని ఆస్వాదిస్తూ, కళ్ళు ఎర్రబడేదాకా నైట్ అంతా ఫోన్ చూస్తూ హ్యాపీగా నిద్రపోయే నీకు భయం ఎందుకు? Your life is roller coaster, enjoy it.